ఆత్మబంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములండి. బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంతకోటి కృతజ్ఞతలు. మరి వింటున్న ప్రేక్షక దేవుళ్ళకి, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ Bhaja govindamలో మనము మూడవ రోజు జీవితము అతిశయ చపలం. నళినీ దళగత జలమతి తరలం తద్విజ్జీవిత మతిశయ చపలం విద్ధివాద్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. నళిని అంటే తామర తీగ యొక్క దళ ఆకు మీద, గత ఉన్న, జలము నీరు, అతి తరళము ఎక్కువగా చలిస్తూ ఉంటుంది. తద్వత్ అదే విధముగా జీవితము ఈ బ్రతుకు అతిశయ ఎక్కువగా, చపలము అంటే మెరుపులాగా మెరిసి మాయమవుతుంది. అంతేకాక శరీరము వ్యాధి రోగాల చేత, అభిమాన నాది నాది నావారు అనే అభిమానము చేత గ్రస్తము చుట్టబడింది. లోకము జీవిత రంగస్థలమైన లోకము సమస్తము చ అంతా శోకహతము దుఃఖమయమైనది. విద్ది తెలుసుకోవాలి. దీని అర్థం ఏం చెప్తున్నారంటే తామరాకు మీద నీటి బొట్టులాగా జీవితము కూడా అతి చంచలమైనది. ప్రపంచమంతా రోగాలతో, అభిమానాలతో, శోకాలతో పరితప్తమై ఉందని తెలుసుకో. ఈ జీవితము తామరాకు మీద నీటి బొట్టులాగా అత్యంత తరళమైనది. లోపల చైతన్యము ఉన్నంతకాలమే తలతల మెరుస్తూ ఉంటుంది. ఎప్పుడు అది విడిచిపోతుందో ఎవరూ కూడా చెప్పలేరు. మరి ఈ జీవితము తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటుంది. అది ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. కాబట్టి శరీరము ఎప్పుడు కూడా వ్యాధి చేత, అభిమానము చేత గ్రస్తమై ఉంటుంది. ఈ లోకము ఈ లోకము ఈ లోకములో ఉన్న శరీరాన్ని ధరించి మనం బ్రతికే బ్రతుకు సమస్తము కూడా శోకహతమై ఉన్నాయని తెలుసుకొని వాటి మీద అధిక మోహాన్ని వదులుకోవాలి. అప్పుడే ఈ శరీరాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనకి తెలుస్తుంది. అంటే శరీరం మీద కూడా మనం మోహాన్ని వదులుకోవాలి. అలాగని చెప్పి దాన్ని పూర్తిగా వదిలిపెట్టడం అని కాదు. మనకు దాని మీద అంటే మోహం అంటే ఇవి అందంగా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, దానిపైన దృష్టి, బాహ్యం పైన దృష్టి పెట్టడం కాదు. మరి సగటు మానవుడి జీవితము సగటు మానవుడి జీవితము శారీరక వ్యాధులతో, మానసిక మూర్ఘాభిమానులతో శాపగ్రస్తమై ఉంది. తామరాకు మీద నీటిబొట్టు ఎంత నిలకడ లేకుండా ఊగిసలాడుతుందో, ప్రశాంతంగా సుస్థిరముగా ఉండవలసిన మాన జీవితము కూడా వాద్యాభిమానాలతో నిలకడ లేక ఏమాత్రము స్థిరత లేకుండా అస్తమస్తమే ఉన్నది. వాద్యాభిమానాలు వర్జ్యము చేసుకోవాలంటే మరి తప్పదు. ధ్యానములో కేలి అంటే భజ గోవిందము. మరి తామరాకు మీద నీటి బొట్టు అది స్థిరంగా ఉండదు, ఎప్పుడు కింద పడిపోద్దో తెలీదు, ఎప్పుడు దానిపైన నించుంటాదో తెలీదు. మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ఓ మానవుడా, నువ్వు ధ్యానములో కేలి అంటే భజగోవిందము సాధన చెయ్యి. మరి నీ లోపల ఉన్న ఆ గోవిందుని, మరి ఆ నా ఆత్మలో ఉన్న పరమాత్మని దర్శనము చేసుకో మానవుడు.